ఓం శాంతి. ఏప్రిల్ 1వ తారీఖు 2025 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి జ్ఞానసాగరులు. వారిని సర్వము ఎరిగిన వారని అనడం అసత్య మహిమ. తండ్రి మిమ్మల్ని పతితుల నుండి పావనంగా చేసేందుకే వస్తారు. ప్రశ్న: తండ్రితో పాటు అందరికంటే అధిక మహిమ ఇంకెవరికి ఉంది? ఎందుకు? జవాబు: 1, తండ్రితో పాటు భారతదేశానికి కూడా చాలా మహిమ ఉంది. భారతదేశమే అవినాశి ఖండము. భారతదేశమే స్వర్గంగా అవుతుంది. తండ్రి భారతవాసులనే ధనవంతులుగా, సుఖవంతులుగా, పవిత్రంగా చేశారు. 2, గీతకు కూడా అపారమైన మహిమ ఉంది. సర్వశాస్త్రాల శిరోమణి గీత. 3, చైతన్య జ్ఞానగంగలైన మీకు కూడా చాలా మహిమ ఉంది. మీరు నేరుగా జ్ఞానసాగరుని నుండి వెలువడ్డారు. ఓం శాంతి. కొత్త పిల్లలు మరియు పాత పిల్లలందరూ ఓం శాంతి యొక్క అర్థాన్ని తెలుసుకున్నారు. ఆత్మలమైన మనమంతా పరమాత్ముని పిల్లలమని కూడా మీరు తెలుసుకున్నారు. పరమాత్మ అత్యంత ఉన్నతులు, అందరికీ అత్యంత ప్రియమైన ప్రియుడు. పిల్లలకు జ్ఞానము భక్తికి గల తేడా, వాటి రహస్యం అర్థం చేయించబడింది. జ్ఞానమనగా పగలు, సత్యత్రేతాయుగాలు. భక్తి అనగా రాత్రి, ద్వాపర కలియుగాలు. ఇదంతా భారతదేశ విషయమే. మొట్టమొదట భారతవాసులైన మీరే వస్తారు. 84 జన్మల చక్రము కూడా భారతవాసులైన మీకు మాత్రమే. ఒక్క భారతదేశము మాత్రమే అవినాశి ఖండము. భారతఖండమే స్వర్గంగా అవుతుంది. ఇతర ఖండమేది స్వర్గంగా అవ్వదు. నూతన ప్రపంచమైన సత్యయుగములో భారతదేశము మాత్రమే ఉంటుందని పిల్లలకు అర్థం చేయించబడింది. భారతదేశమే స్వర్గమని పిలవబడుతుంది. భారతవాసులే మళ్ళీ 84 జన్మలను తీసుకొని నరకవాసులుగా అవుతారు.
మళ్ళీ వారే స్వర్గవాసులుగా అవుతారు. ఈ సమయంలో అందరూ నరకవాసులుగా ఉన్నారు. మిగిలిన అన్ని ఖండాలు వినాశనమైన భారతదేశము మాత్రము మిగులుతుంది. భారత ఖండము యొక్క మహిమ అపారమైనది. భారతదేశంలోనే తండ్రి వచ్చి మీకు రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది గీతను తెలిపించు పురుషోత్తమ సంగమయుగము. భారతదేశమే మళ్ళీ పురుషోత్తమంగా అవుతుంది. ఇప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మము లేదు, రాజ్యము లేదు. అందువలన ఆ యుగము కూడా లేదు. సర్వశక్తివంతుడని ఒక్క భగవంతుణ్ణి మాత్రమే అంటారని పిల్లలైనా మీకు తెలుసు. భారతవాసులు వారిని అంతర్యామి అని చాలా తప్పు చేశారు. అందరి ఆంతరికము వారికి తెలుసునని అంటారు. తండ్రి అంటున్నారు, నాకు ఎవరి ఆంతర్యము తెలీదు. పతితులను పావనంగా చేయడమే నా కర్తవ్యము. శివబాబా మీరు అంతర్యామి అని చాలామంది అంటారు. బాబా అంటున్నారు, నేను అలా లేను. నాకు ఎవరి హృదయము గురించి తెలీదు. నేను వచ్చి కేవలం పతితులను పావనంగా చేస్తాను. నన్ను పతిత ప్రపంచంలోనే పిలుస్తారు. ఎప్పుడైతే పురాతన ప్రపంచాన్ని కొత్తదిగా చేయవలసి వస్తుందో అప్పుడు ఒక్కసారి మాత్రమే వస్తాను. ఈ ప్రపంచము నూతనము నుండి పురాతనము, పురాతనము నుండి నూతనంగా ఎప్పుడవుతుందో మనుషులకు తెలీదు. ప్రతి వస్తువు కొత్త నుండి పాతదిగా సతో రజో తమోలలోకి తప్పక వస్తుంది. మనుషులు కూడా ఇలాగే అవుతారు. బాల్యావస్థలో సతోప్రధానంగా ఉంటారు. ఆ తర్వాత యువతగా అవుతారు. ఆ తర్వాత వృద్ధులుగా అవుతారు. అనగా రజో తమోలోకి వస్తారు. వృద్ధ శరీరమైన తర్వాత దానిని వదలి మళ్ళీ బాలునిగా అవుతారు. నూతన ప్రపంచంలో భారతదేశము ఎంతో ఉన్నతంగా ఉండేదని పిల్లలకు తెలుసు. భారతదేశ మహిమ అపారమైనది. ఇంత సుఖవంతమైన, ధనవంతమైన, పవిత్రమైన ఖండము మరొకటి లేనే లేదు. దీనిని మళ్ళీ సతోప్రధానంగా చేసేందుకు తండ్రి వచ్చారు.
సతో ప్రధాన ప్రపంచము స్థాపనవుతూ ఉంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణువు, శంకరులను ఎవరు సృష్టించారు? అత్యంత ఉన్నతమైన శివుడు. త్రిమూర్తి బ్రహ్మ అని అంటారు కూడా. అర్థమైతే తెలీదు. వాస్తవానికి త్రిమూర్తి శివ అని అనాలి, బ్రహ్మను కాదు. దేవదేవ మహాదేవుడని మహిమ చేస్తారు. శంకరుణ్ణి ఉన్నతంగా ఉంచితే త్రిమూర్తి శంకరుడని అనాలి కదా. మరి త్రిమూర్తి బ్రహ్మ అని ఎందుకంటారు? శివుడు రచయిత. పరమపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను స్థాపన చేస్తారని మహిమ కూడా చేస్తారు. భక్తి మార్గములో జ్ఞానపూర్ణులైన తండ్రిని సర్వజ్ఞుడని అంటారు. కానీ ఈ మహిమ అర్థసహితంగా లేదు. తండ్రి ద్వారా మనకు వారసత్వము లభిస్తుందని పిల్లలైన మీకు తెలుసు. వారే స్వయంగా బ్రాహ్మణులైన మనలను చదివిస్తారు. ఎందుకంటే వారు తండ్రి కూడా అయ్యారు, సుప్రీం టీచర్ కూడా అయ్యారు. ప్రపంచ హిస్టరీ జాగ్రఫీల చక్రము ఎలా తిరుగుతుందనే విషయాలు కూడా అర్థం చేయిస్తారు. వారే జ్ఞానసాగరులు. కానీ సర్వము తెలిసిన వారని అనడం పొరపాటు. నేను వచ్చి కేవలం పతితులను పావనంగా మాత్రమే చేస్తాను. 21 జన్మల రాజ్య భాగ్యమునిస్తాను. భక్తి మార్గములో అల్పకాలిక సుఖముంటుంది. దీనిని గురించి సన్యాసులకు, హఠయోగులకు తెలియనే తెలియదు. వారు బ్రహ్మతత్వమును స్మృతి చేస్తారు. బ్రహ్మతత్వము భగవంతుడు కాదు. ఒక్క నిరాకార శివుడే భగవంతుడు. వారు సర్వాత్మల తండ్రి. ఆత్మలమైన మనము నివసించే స్థానము బ్రహ్మాండము, స్వీట్ హోమ్. అక్కడి నుండి ఆత్మలమైన మనము పాత్రను అభినయించేందుకు ఇక్కడకు భూమిపైకి వస్తాము. ఒక శరీరాన్ని వదిలి రెండవ, మూడవ శరీరము తీసుకుంటానని ఆత్మ అంటుంది. 84 జన్మలు కూడా భారతవాసులకు మాత్రమే. ఎవరైతే ఎక్కువ భక్తి చేశారో వారే మళ్ళీ జ్ఞానము కూడా తీసుకుంటారు. తండ్రి చెప్తున్నారు, భలే గృహస్థ వ్యవహారములలో ఉండండి, కానీ శ్రీమతమును అనుసరించండి. ఆత్మలైన మీరందరూ ప్రియుడైన ఒక్క పరమాత్ముని ప్రేయసులు.
మీరు భక్తి మార్గము నుండి నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఆత్మ తన తండ్రిని స్మృతి చేస్తుంది. ఇది దుఃఖధామము. నిజానికి ఆత్మలమైన మనము శాంతిధామ నివాసులము. అక్కడ నుండి మనము సుఖధామానికి వచ్చాము. తర్వాత మనము 84 జన్మలను తీసుకున్నాము. హంసో సోహం అర్థాన్ని కూడా తెలిపించారు. వారు ఆత్మనే పరమాత్మ, పరమాత్మనే ఆత్మ అని అంటారు. కానీ దేవతలుగా ఉండిన మనమే క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అయ్యామని తండ్రి అర్థం చేయించారు. దేవతలుగా అయ్యేందుకు మనమే ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము. హంసో సోహం యథార్థమైన అర్థము ఇదే. వారి అర్థము పూర్తిగా తప్పు. సత్యయుగములో ఒకే దేవీ దేవతా ధర్మము, అద్వైత ధర్మము ఉండేది. తర్వాత ఇతర ధర్మాలు వచ్చినందున ద్వైత ధర్మము ఏర్పడింది. ద్వాపరయుగము నుండి ఆసురీ రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. సత్యయుగములో రావణ రాజ్యమే లేదు. కనుక పంచవికారాలు కూడా ఉండవు. వారు సంపూర్ణ నిర్వికారులు. సీతారాములను కూడా 16 కళా సంపూర్ణులని అంటారు. రాముని చేతికి బాణమెందుకిచ్చారో కూడా ఏ మనుషులకు తెలీదు. అక్కడ హింస చేసే ప్రసక్తే ఉండదు. మీరు ఈశ్వరీయ విద్యార్థులు కనుక వీరు తండ్రే కాక మీరు విద్యార్థులైనందున టీచర్ కూడా అయ్యారు. అంతేకాక పిల్లలైన మీకు సద్గతినిచ్చి స్వర్గానికి తీసుకెళ్తారు. కనుక తండ్రి, టీచర్, గురువు ముగ్గురు కూడా ఒక్కరే అయ్యారు. వారికి మీరు పిల్లలుగా అయ్యారు. కనుక మీకెంత సంతోషముండాలి. మనుషులకు కొంచెం కూడా తెలీదు. ఎందుకంటే ఇది రావణ రాజ్యము కదా. ప్రతి సంవత్సరము రావణుణ్ణి తగలబెడుతూ ఉంటారు. అయితే రావణుడంటే ఎవరో ఎవ్వరికీ తెలీదు. ఈ రావణుడు భారతదేశానికి చాలా గొప్ప శత్రువని పిల్లలైనా మీకు తెలుసు. ఈ జ్ఞానము జ్ఞానసాగరులైన తండ్రి నుండి పిల్లలైన మీకు మాత్రమే లభిస్తుంది. ఆ తండ్రే జ్ఞానసాగరుడు, ఆనందసాగరుడు.
జ్ఞానసాగరుని నుండి మేఘాలైన మీరు జ్ఞానాన్ని నింపుకొని అక్కడకు వెళ్ళి వర్షిస్తారు. మీరు జ్ఞానగంగలు, మహిమ మీదే. ఇప్పుడు నేను మిమ్మల్ని పావనంగా చేసేందుకు వచ్చాను. ఈ ఒక్క జన్మ పవిత్రంగా అవ్వండి. నన్ను స్మృతి చేస్తే మీరు తమోప్రధానము నుండి సతోప్రధానంగా అవుతారు. పతిత పావనుడను నేనే. స్మృతిని సాధ్యమైనంత పెంచండి. నోటితో శివబాబా అనడం కూడా తప్పే. ప్రేయసి తన ప్రియుణ్ణి ఒక్కసారి చూస్తే ఆమె బుద్ధిలో అతని స్మృతి మెదులుతూ ఉన్నట్లు ప్రేయసులైన మీరు ప్రియుడైన నన్ను స్మృతి చేయండి. భక్తి మార్గములో ఎవరు ఏ దేవతను స్మృతి చేస్తారో, పూజిస్తారో ఆ దేవత సాక్షాత్కారం అవుతుంది. అది అల్పకాలికమైనది. భక్తి చేస్తూ కిందకు దిగుతూ వచ్చారు. ఇప్పుడు మృత్యువు మీ ముందే నిలబడి ఉంది. అయ్యో అయ్యో అని ఆర్తనాదాలు చేసిన తర్వాత జయ జయధ్వనులు వినిపిస్తాయి. రక్తనదులు భారతదేశంలోనే ప్రవహిస్తాయి. గృహయుద్ధాలు లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి. తమోప్రధానమైపోయారు. మీరిప్పుడు సతోప్రధానంగా అవుతున్నారు. కల్పక్రితము ఎవరైతే దేవతలుగా అయ్యారో వారే మళ్ళీ వచ్చి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. భక్తి తక్కువగా చేసి ఉంటే జ్ఞానము కూడా తక్కువగానే తీసుకుంటారు. ప్రజలలో కూడా నెంబరు వారుగా పదవులు పొందుతారు. మంచి పురుషార్థులు శ్రీమతముననుసరించి మంచి పదవిని పొందుతారు. నడవడిక కూడా బాగుండాలి. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. అవి 21 జన్మలు కొనసాగుతాయి. ఇప్పుడు అందరివి ఆసురీ గుణాలే. ఇది ఆసురీ ప్రపంచము, పతిత ప్రపంచము కదా. పిల్లలైన మీకు చరిత్ర భూగోళాలు కూడా అర్థం చేయించబడ్డాయి. ఇప్పుడు స్మృతి చేసే శ్రమ చేస్తే మీరు సత్యమైన బంగారుగా అవుతారు. సత్యయుగము స్వర్ణయుగము సత్యమైన బంగారుగా ఉంటుంది.
తరువాత త్రేతాయుగములో వెండి కలుస్తుంది. కళలు తగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక్క కళ కూడా లేదు. ఎప్పుడైతే ఇటువంటి దుర్దశ కలుగుతుందో అప్పుడు తండ్రి వస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. ఈ రావణ రాజ్యములో అందరూ తెలివిహీనులుగా అయ్యారు. ఈ అనంతమైన నాటకంలో పాత్రధారులుగా ఉంటున్న డ్రామా ఆది మధ్యాంతాల గురించి తెలీదు. మీరు పాత్రధారులు కదా. మనమిక్కడకు పాత్ర చేసేందుకు వచ్చామని మీకు తెలుసు. పాత్రధారులైన డ్రామా గురించి తెలీదు. అందుకే కదా అనంతమైన తండ్రి మీరెంత తెలివిహీనులుగా అయ్యారని అంటున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని వివేకవంతులుగా వజ్ర సమానంగా తయారు చేస్తాను. మళ్ళీ రావణుడు వచ్చి గవ్వ సమానంగా చేస్తాడు. నేనే వచ్చి అందరినీ వెంట తీసుకెళ్తాను. మళ్ళీ తర్వాత ఈ పతిత ప్రపంచము కూడా వినాశనమైపోతుంది. దోమల వలె అందరినీ తీసుకెళ్తాను. మీ గురి లక్ష్యము మీ ముందే నిల్చొని ఉంది. మీరు ఇలా లక్ష్మీనారాయణులుగా తయారవ్వాలి. అప్పుడే మీరు స్వర్గవాసులుగా అవుతారు. బీకేలైన మీరు అలా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. మనుషుల బుద్ధి తమో ప్రధానంగా ఉన్నందున అర్థం చేసుకోలేరు. ఇంతమంది బీకేలు ఉన్నప్పుడు ప్రజాపిత బ్రహ్మ కూడా తప్పకుండా ఉంటారు. బ్రాహ్మణులు అత్యంత శ్రేష్టమైన వారు. బ్రాహ్మణులే మళ్ళీ దేవతలు. చిత్రాలలో బ్రాహ్మణులను శివబాబాను మాయం చేసేశారు. బ్రాహ్మణులైన మీరిప్పుడు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేస్తున్నారు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఉన్నత పదవిని పొందేందుకు శ్రీమతమును అనుసరించి మంచి నడవడికను ధారణ చెయ్యాలి.
రెండో పాయింట్, సత్యమైన ప్రేయసులుగా అయ్యి ఒక్క ప్రియుణ్ణే స్మృతి చెయ్యాలి. వీలైనంత ఎక్కువగా స్మృతి చేసే అభ్యాసాన్ని పెంచుకుంటూ ఉండాలి. వరదానము, నేను నిమిత్త ఆత్మను అనే స్మృతి ద్వారా మాయ యొక్క గేటును మూసేసే డబల్ లైట్ భవ. వివరణ, ఎవరైతే స్వయాన్ని నిమిత్తమని భావించి నడుస్తారో వారికి డబల్ లైట్ స్థితి స్వతహాగా అనుభవమవుతుంది. చేసి చేయించేవారు చేయిస్తున్నారు. నేను నిమిత్తంగా ఉన్నాననే స్మృతి ద్వారా సఫలత తప్పకుండా లభిస్తుంది. నాది అనేది రావడం అనగా మాయ ప్రవేశించే గేటు తెరుచుకోవడం. నిమిత్తమని భావించడం అనగా మాయ యొక్క గేటు మూసుకోవడమని అర్థం. కనుక నిమిత్తమని భావించుట ద్వారా మాయాజీతులుగా కూడా అవుతారు. అంతేకాక డబల్ లైట్గా కూడా అవుతారు. దానితో పాటు సఫలత కూడా తప్పకుండా లభిస్తుంది. ఈ స్మృతే నెంబర్ 1 తీసుకునేందుకు ఆధారంగా అవుతుంది. స్లోగన్, ప్రతి పనిని త్రికాలదర్శిగా అయి చేస్తే సహజంగా సఫలత లభిస్తూ ఉంటుంది. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్, శివశక్తి యొక్క అర్థమే కంబైన్డ్. తండ్రి మరియు మీరు ఇరువురిని కలిపి శివశక్తి అని అంటారు. కనుక ఎవరైతే కంబైన్డ్గా ఉంటారో వారిని ఎవ్వరూ వేరు చెయ్యలేరు. మేము కంబైన్డ్గా ఉండేందుకు అధికారిగా అయ్యామని గుర్తుంచుకోండి. ఇంతకు ముందు వెతికేవారిగా ఉండేవారము, కానీ ఇప్పుడు జతలో ఉండేవారము అనే నష సదా ఉండాలి. మాతేశ్వరి గారి మహావాక్యాలు. 1. మనుష్యాత్మలు తమ పూర్తి సంపాదన అనుసారము భవిష్యత్తులో ప్రాలబ్ధము అనుభవిస్తారు. చాలామంది మనుషులు మా పూర్వజన్మల సుకృతము వలన ఇప్పుడు ఈ జ్ఞానము ప్రాప్తయిందని భావిస్తారు. కానీ అటువంటి విషయమే లేదు. పూర్వజన్మ యొక్క మంచి ఫలమని మనకు తెలుసు. కల్పము యొక్క చక్రము తిరుగుతూ ఉంటుంది. సతో రజో తమో మారుతూ ఉంటుంది. కానీ డ్రామానుసారము పురుషార్థముతో ప్రాలబ్ధము తయారయ్యే అవకాశముంది.
అందువల్లనే అక్కడ సత్యయుగంలో కొంతమంది రాజులు రాణులు, కొంతమంది దాసీలు, కొంతమంది ప్రజా పదవిని పొందుతారు. ఇది పురుషార్థము యొక్క స్థితి. అక్కడ ద్వైతము, ఈర్ష్య ఉండదు. అక్కడ ప్రజలు కూడా సుఖంగా ఉంటారు. రాజు రాణి తమ ప్రజలను తల్లి తండ్రి తమ పిల్లలను కాపాడినట్లు కాపాడతారు, సంభాళిస్తారు. అక్కడ పేదవారు ధనవంతులు అందరూ తృప్తిగా సంతుష్టంగా ఉంటారు. ఈ ఒక్క జన్మలోని పురుషార్థము ద్వారా 21 తరాల వరకు సుఖాన్ని అనుభవిస్తారు. ఇది అవినాశీ సంపాదన. ఈ అవినాశీ సంపాదనలో అవినాశీ జ్ఞానము ద్వారా అవినాశీ పదవి లభిస్తుంది. ఇప్పుడు మనము సత్యయుగ ప్రపంచంలోకి వెళ్తున్నాము. ఈ ప్రాక్టికల్ ఆట నడుస్తూ ఉంది. ఇది చూమంత్రము కాదు. 2. గురువుల మతము, శాస్త్రాల మతము పరమాత్ముని మతముగా అవ్వజాలదు. పరమాత్మ చెప్తున్నారు, పిల్లలు, ఈ గురువుల మతాలు, శాస్త్రాల మతాలేవి నా మతము కాదు. వీరు కేవలం నా పేరుతో వారి మతమునిస్తున్నారు. కానీ నా మతము నాకు మాత్రమే తెలుసు. నన్ను కలుసుకునే మార్గము నేనే వచ్చి చెప్తాను. అంతకుముందు నా అడ్రస్సు ఎవ్వరికీ తెలీదు. గీతలో భలే భగవానువాచ అని ఉంది. కానీ ఆ గీత కూడా మనుషులే తయారు చేశారు. భగవంతుడైతే జ్ఞానసాగరుడు. భగవంతుడు ఏ మహావాక్యాలను వినిపించారో వాటి జ్ఞాపకార్థము తరువాత ఈ గీత తయారయ్యింది. ఈ విద్వాంసులు, పండితులు, ఆచార్యులు పరమాత్ముడు సంస్కృతంలో ఈ మహావాక్యాలు ఉచ్చరించారని, వాటిని నేర్చుకోకుండా పరమాత్ముడు లభించడని అంటారు. ఈ మాటలతో ఇంకా ఉల్టా కర్మకాండలలో చిక్కుకునేటట్లు చేస్తారు. ఒకవేళ వేదశాస్త్రాలు చదివి సోపానాలు ఎక్కినట్లయితే మళ్ళీ అన్ని సోపానాలు కిందకు దిగాల్సి వస్తుంది. అనగా వాటన్నిటినీ మర్చిపోయి ఒక్క పరమాత్మతో బుద్ధియోగాన్ని జోడించాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ కర్మకాండలు, వేదాలు, శాస్త్రాలు చదివినందున నన్ను పొందలేరని నేరుగా చెప్తున్నారు.
ధ్రువుడు, ప్రహ్లాదుడు, మీరాబాయి శాస్త్రాలేమైనా చదివారా? ఇక్కడ చదివినవి కూడా మర్చిపోవాల్సి వస్తుంది. ఉదాహరణకు అర్జునుడు కూడా చదివినదంతా మర్చిపోవాల్సి వచ్చింది కదా. భగవంతుడు నేరుగా చెప్పిన మహావాక్యాలు శ్వాస శ్వాసలో నన్ను స్మృతి చేస్తే చాలు. ఇందులో ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఈ జ్ఞానము లేనంత వరకు భక్తి మార్గము కొనసాగుతుంది. కానీ జ్ఞానదీపము వెలిగితే కర్మకాండ వదిలిపోతుంది. ఎందుకంటే కర్మకాండము చేస్తూ చేస్తూ శరీరము వదిలేస్తే ఏం లాభము? ప్రాలబ్ధము తయారవ్వలేదు. కర్మ బంధనాల లెక్కాచారము నుండి ముక్తి లభించలేదు. అసత్యమాడకుండుట, దొంగతనం చేయకుండుట, ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకుండుట మంచి కర్మలని జనులు భావిస్తారు. కానీ ఇక్కడ కర్మబంధనాల నుండి సదా కొరకు విడుదల అవ్వాల్సి వస్తుంది. వికర్మల వేర్లను పెకిలించి వేయాలి. ఇప్పుడు ఎటువంటి బీజము వేయాలంటే దాని నుండి మంచి కర్మల వృక్షము వెలువడాలి. అందుకు మనుషులు జీవితంలో చేయాల్సిన కార్యాలు తెలుసుకొని శ్రేష్ఠ కర్మలను చెయ్యాలి. అచ్చా, ఓం శాంతి.